హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త బడ్జెట్లో ఉద్యోగ పెన్షనర్లకు బిగ్ రిలీఫ్ అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త బడ్జెట్లో ముఖ్యమైన మార్పులండి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు పన్ను చెల్లింపుదారులకు కేంద్ర ప్రభుత్వం 2025 ఆర్థిక సంవత్సర బడ్జెట్ ద్వారా పెద్ద ఊరటను కల్పిస్తోంది. ప్రధానంగా ఫ్యామిలీ పెన్షనర్లు మరియు తక్కువ ఆదాయం గల పన్ను చెల్లింపుదారుల ప్రయోజనాలు అందేలాగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్లు జాతీయ మీడియా కథనాలు తెలుపుతున్నాయి. ఫ్యామిలీ పెన్షనర్లకు ఊరట. ఫ్యామిలీ పెన్షనర్లకు స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంపు ఉండటం ప్రధాన ఆకర్షణీయంగా నిలుస్తోంది. గతంలో 15,000 వరకు ఉన్న డిడక్షన్ పరిమితి ఇప్పుడు 25,000కి పెంచి ఉద్యోగ పెన్షనర్లకు స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి కూడా 50,000 నుంచి 75,000 వరకు పెరిగింది. ఈ పెంపు ద్వారా పెన్షనర్లు తమ ఆదాయంపై తక్కువ పన్ను చెల్లించాల్సి ఉంటుంది. పన్ను విధానాల్లో మార్పులు. ప్రస్తుతం పాత మరియు కొత్త పన్ను విధానాలు అమల్లో ఉన్నాయి. పాత పన్ను విధానంలో ఎలాంటి పెద్ద మార్పులు చేయకపోయినప్పటికీ కొత్త పన్ను విధానంలో సవరణలు చేస్తూ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. జీరో ట్యాక్స్ స్లాబ్లో పెంపు చేయడం ద్వారా తక్కువ ఆదాయం గల వ్యక్తులకు మరింత ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ఎన్పిఎస్ విరాళాలపై డిడక్షన్ పరిమితి 10% నుంచి 14%కి పెంచింది. కొత్త బడ్జెట్లో ట్యాక్స్ స్లాబ్ రేటును సవరించడం ద్వారా పన్ను చెల్లింపుదారులకు లాభాలు కల్పిస్తోంది. 2024-25 బడ్జెట్ ముఖ్య అంశాలు. ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ప్రయోజనాలు. ఫ్యామిలీ పెన్షనర్ల డిడక్షన్ పెంపు. తక్కువ ఆదాయం గల ఉద్యోగులకు పన్ను తగ్గింపు. జీరో ట్యాక్స్ స్లాబ్ పెంపు అండి. కొత్త పన్ను విధానంలో జీరో ట్యాక్స్ స్లాబ్ని మరింత పెంచి మధ్యతరగతి ప్రజలపై పన్ను భారాన్ని తగ్గించే అవకాశము. ఆర్థిక ప్రోత్సాహాలు. కొత్త పన్ను విధానంలో కొన్ని మినహాయింపులు. ఎన్పిఎస్లో ప్రైవేట్ రంగ ఉద్యోగులకు అధిక మినహాయింపులు. పన్ను చెల్లింపుదారులకు ఊరట. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తక్కువ ఆదాయం గల పన్ను చెల్లింపుదారుల కోసం ఉపశమనం కలిగించేలాగా ఈ బడ్జెట్ను రూపొందించినట్లు వార్తలు వస్తున్నాయి. పన్ను చెల్లింపుదారులకు స్లాబ్ మార్పులు కీలక పాత్ర పోషిస్తాయి. బడ్జెట్ ప్రకటన తర్వాత పన్ను లెక్కలు మరింత క్లియర్ అవుతాయి.
తక్కువ ఆదాయం గల వారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు ఏంటంటే 2024-25 బడ్జెట్ తక్కువ ఆదాయం గల పన్ను చెల్లింపుదారులకు మరియు మరిన్ని సవరణలు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. జాతీయ మీడియా కథనాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం పన్ను మినహాయింపుల పరిమితులను మరింత పెంచే అవకాశం ఉంది. ఈ మార్పులు పన్ను చెల్లింపుదారుల జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావడమే లక్ష్యం. పెన్షనర్ల బేసిక్ పే ప్రకారంగా ఎంత పన్ను చెల్లించాల్సి ఉంటుంది అన్న అంశాలపై వివరాలు మరియు పాత మరియు కొత్త పన్ను విధానాల తేడాలు స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఈ బడ్జెట్లో ఉద్యోగ పెన్షనర్లు మరియు పన్ను చెల్లింపుదారులకు ఆర్థిక ఊరటను కల్పించి వారి భద్రతకు మరింత భరోసానైతే అందించబోతుందని అయితే అంచనా అండి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.